ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్పై హైకోర్టు తీర్పిచ్చింది. సింగిల్ బెంచ్ తీర్పును సీజే ధర్మాసనం కొట్టేసింది. స్పీకర్ నిర్ణయం తీసుకోవచ్చని హైకోర్టు తీర్పిచ్చింది. ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్పై హైకోర్టు తీర్పు ఇచ్చింది. సింగిల్ బెంచ్ తీర్పును సీజే ధర్మాసనం కొట్టేసింది. స్పీకర్ నిర్ణయం తీసుకోవచ్చని హైకోర్టు తీర్పిచ్చింది. ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్పై హైకోర్టు తీర్పిచ్చింది. సింగిల్ బెంచ్ తీర్పును సీజే ధర్మాసనం కొట్టేసింది. స్పీకర్ నిర్ణయం తీసుకోవచ్చని హైకోర్టు తీర్పిచ్చింది. నాలుగు వారాల్లోగా నిర్ణయం తీసుకోవాలని సింగిల్ బెంచ్ తీర్పు కొట్టివేసింది హైకోర్టు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాజు లైవ్ ద్వారా అందిస్తారు. రాజు,
అమూల్య, తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో ఇటీవల సంచలనం రేపిన ఏదైతే ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్ ఏదైతే హైకోర్టులో ఉందో, ఇటీవల సింగిల్ బెంచ్ స్పీకర్కు సమయం కూడా ఇవ్వడం జరిగింది. నాలుగు వారాల్లోగా ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్ను తేల్చాలని చెప్పేసి గతంలో సింగిల్ బెంచ్ తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలోనే అసెంబ్లీ కార్యదర్శి ఆ సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పును హైకోర్టులో మరోసారి ఆ సవాల్ చేయడం జరిగింది. రిట్ పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. ఈ రిట్ పిటిషన్ పై రిట్ పిటిషన్ పై విచారణ జరిపినటువంటి ఆ హైకోర్టు ధర్మాసనం తాజాగా తీర్పు కూడా వెలువరించడం జరిగింది. స్పీకర్ను ఆదేశించలేము, ఆ స్పీకర్కు టైం బాండ్ ఇప్పుడే అంటే స్పీకర్కు హైకోర్టు టైం బాండ్ నిర్దేశించలేదు అని చెప్పేసి క్లియర్గా తీర్పు అయితే వెలువరించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఎవరైతే బీఆర్ఎస్ పార్టీలో గెలిచి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళడం జరిగిందో వాళ్ళందరికీ ఒక పెద్ద ఉపశమనం కలిగిందని చెప్పేసి కూడా చెప్పవచ్చు. ఎందుకంటే హైకోర్టు క్లియర్ క్రిస్టల్ క్లియర్గా చెప్పడం జరిగింది. జ్యుడిషియరీ ఖచ్చితంగా లెజిస్లేచర్లో ముఖ్యంగా స్పీకర్ నిర్ణయంలో ఎట్లాంటి అంటే స్పీకర్ను డిక్టేట్ చేయలేదు అని చెప్పేసి కూడా తీర్పు అయితే వెలువరించడం జరిగింది. చాలా ఉత్కంఠగా ఎదురు చూసినటువంటి ముఖ్యంగా ఇటు బీఆర్ఎస్ కావచ్చు, ఇటు కాంగ్రెస్ కావచ్చు, ఈ రెండు పార్టీల నేతలు చాలా ఉత్కంఠగా ఎదురు చూడడం జరిగింది ఈ తీర్పు కోసం. గతంలో మనం చూసాం, గతంలో ఆ ముందు ముగ్గురు ఎమ్మెల్యేలు, ఆ తర్వాత ముగ్గురు ఎమ్మెల్యేలు, మొత్తంగా పది మంది ఎమ్మెల్యేలు కూడా ఇటు బీఆర్ఎస్ పార్టీలో గెలిచి అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరిగింది.
వీళ్ళందరిపై వీళ్ళందరిపై ఖచ్చితంగా అనర్హత వేటు వేయాలని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ అయితే హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. గతంలో హైకోర్టును ఆశ్రయించడం ద్వారా సింగిల్ బెంచ్ అయితే తీర్పు ఇవ్వడం జరిగింది. తాజాగా ఆ యొక్క సింగిల్ బెంచ్ను మాత్రం హైకోర్టు డివిజన్ బెంచ్ తాజాగా కొట్టివేస్తూ కొట్టివేస్తూ స్పీకర్ను ఆదేశించలేమని చెప్పేసి కూడా ఒక తీర్పు అయితే వెలువరించడం జరిగింది. మొత్తానికి ఈ తీర్పు అయితే ఈ తీర్పు పట్ల ఎవరైతే పార్టీ మారడం జరిగిందో ఆ ఎమ్మెల్యేల అందరికైతే ఒక ఉపశమనం కలిగిందని చెప్పేసి కూడా ఆ పొలిటికల్ వర్గాల్లో అయితే ఒక టాక్ అయితే వినిపిస్తూ ఉంది.
రైట్, మరి పార్టీ మారిన ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో రాజు, మరి వీళ్ళకి సంబంధించి ఎటువంటి నిర్ణయం తీసుకునే అవకాశం ఉందనుకోవచ్చు?
ఖచ్చితంగా పార్టీ మారిన ఎమ్మెల్యేలకు ఇప్పుడైతే అంటే హైకోర్టు తీర్పుతో కాస్త ఉపశమనం లభించింది. ఎందుకంటే ఎక్కడ అనర్హత వేటు పడుతుందో అని చెప్పేసి కూడా గత కొన్ని రోజులుగా కూడా కొన్ని నెలలుగా కూడా వాళ్ళైతే ఒక టెన్షన్గా ఉన్నారు. ముఖ్యంగా ఎవరైతే బీఆర్ఎస్ పార్టీలో గెలిచి కాంగ్రెస్ పార్టీలో దానం నాగేందర్ లాంటి వారు కాంగ్రెస్ పార్టీ బీఫామ్ పై కూడా ఆ ఎంపీ పదవుల్లో పోటీ చేయడం జరిగింది. అయితే ఇట్లాంటి వారు అంటే దానం నాగేందర్ కావచ్చు, తెల్లం వెంకట్రావు కావచ్చు, ముఖ్యంగా కడియం శ్రీహరి కావచ్చు, వీళ్ళ ముగ్గురిపై ఖచ్చితంగా అనర్హత వేటు వేయాలని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ అయితే ప్రధానంగా పట్టుపట్టడం జరిగింది. అదేవిధంగా బీజేపీ కూడా ముఖ్యంగా దానం నాగేందర్పై ఖచ్చితంగా అనర్హత వేటు వేయాలని చెప్పేసి కూడా గతంలో బిఏ బీజేపీ నేతలు ముఖ్యంగా బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో ఆ స్పీకర్ను కూడా కలిసి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా ఖచ్చితంగా మేము ఖచ్చితంగా దీన్ని న్యాయస్థానంలో పోరాటం చేస్తాము, ఒక పార్టీలో గెలిచి మరో పార్టీ బీఫామ్పై ఎట్లా పోటీ చేస్తారో, తమ ఉన్న పదవికి రాజీనామా చేయకుండా పార్టీకి రాజీనామా చేయకుండా అని చెప్పేసి కూడా గతంలో చాలా యొక్క అంటే ఈ పార్టీల మధ్యలో పచ్చగడ్డి వేస్తే బగ్గుమన్నంత రీతిలో అంటే ఈ యొక్క విమర్శలు ప్రతి విమర్శలు చోటు చేసుకున్నాయి. తాజాగా ఇది హైకోర్టులో సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పు ఏదైతే ఉందో ఆ తీర్పును తాజాగా అసెంబ్లీ సెక్రటరీ మళ్ళీ దాన్ని రిట్ పిటిషన్ ద్వారా హైకోర్టులో సవాల్ చేయడం జరిగింది. తాజాగా హైకోర్టు అయితే తీర్పు అయితే వెలువరించడం జరిగింది. మొత్తానికి ఎవరైతే పార్టీ మారిన ఎమ్మెల్యేలు ఉన్నారో ఖచ్చితంగా వాళ్ళపై ఇప్పటికిప్పుడే నిర్ణయం తీసుకోండి అని చెప్పేసి టైం ఫ్రేమ్ అయితే స్పీకర్ను అంటే టైం ఫ్రేమ్ పెట్టి స్పీకర్ను ఆదేశించలేమని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. దీంతో పాటు హైకోర్టు కూడా మరో కామెంట్ చేయడం జరిగింది. ఖచ్చితంగా అంటే దీనిపై టైం ఫ్రేమ్ లేనప్పటికీ అంటే తగినంత సమయంలో ఖచ్చితంగా దీనిపై స్పీకర్ నిర్ణయం తీసుకోవాలి అని చెప్పేసి కూడా ఆ యొక్క అధికారాలు అయితే స్పీకర్కే ఉంటాయని చెప్పేసి కూడా మరోసారి అయితే హైకోర్టు స్పష్టం చేయడం జరిగింది. ఈ విషయంలో నిర్ణయాధికారం ఈ యొక్క అనర్హత ఎమ్మెల్యేల విషయంలో అనర్హత ఏదైతే వేసే విషయంలో ఖచ్చితంగా తుది నిర్ణయం స్పీకర్కే ఉంటుంది అని చెప్పేసి కూడా మరోసారి హైకోర్టు అయితే కుండ బద్దలు కొట్టడం జరిగింది. ఖచ్చితంగా అది స్పీకర్ నిర్ణయం మేరకే వదిలివేస్తూ తీర్పు అయితే వెలువరించడం జరిగింది. అమూల్య.
రాజు మాట్లాడొచ్చా?